Welcome to I Q channel. Andhra Pradesh N D A కూటమి చంద్రబాబు సర్కార్ సూపర్ సిక్స్ మేనిఫెస్టో విడుదల చేశారు. కూటమి గ్రాండ్ విక్టరీ సాధించింది. సూపర్ సిక్స్లో భాగంగా ఆడబిడ్డ నిధికి ప్రతి మహిళకు పద్దెనిమిది సంవత్సరాల వయసు నుండి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్న మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయల ఖాతాలో వేయడం జరుగుతుంది. పదిహేను వందల రూపాయలు వేయడానికి కొన్ని అర్హతలు ఉండవలసి ఉంటుంది. ఈ పథకం లబ్ధి పొందేవారు ఆంధ్రప్రదేశ్ నందు వారి ఆధార్ అడ్రస్లు కలిగి ఉండవలెను. రేషన్ కార్డు నందు పేరు నమోదై ఉండాలి. పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు వారు అర్హులు. ఈ పథకం గృహిణులకు మాత్రమే వర్తిస్తుందని సమాచారం. ఉద్యోగస్తులకు ఈ పథకం వర్తించదు. చదువుకుంటున్న స్టూడెంట్స్కి ఈ పథకం వర్తించదు. జూలై ఒకటో తేదీ నుండి ఆగస్టు ఒకటో తేదీలోగా ఈ పథకం అమల్లోనికి వచ్చే అవకాశం ఉంది. ఈ పథకం ద్వారా చాలామంది మహిళలు లబ్ధి పొందే అవకాశం ఉంది. ఈ పథకం పలు రాష్ట్రాల్లో కూడా అమల్లో చేస్తున్నారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.